నమస్తే, నేను ఇందు. కాశ్మీర్లో అయితే వేట కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ దాడిలో ఆల్రెడీ ముగ్గురు ఉగ్రవాదులు అయితే అంతకుముందు కూడా దాడికి పాల్పడినట్టు తెలుస్తుంది. మరి ఆ ఉగ్రవాదులు గనక ఆచూకీ గనక తెలిపిస్తే 20 లక్షల రివార్డు ఇస్తారని కూడా ప్రభుత్వం ప్రకటించింది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు జనసేన అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మరి చూస్తున్నాము కాశ్మీర్లో అయితే వేట కొనసాగుతున్నట్టయితే తెలుస్తోంది. మరి ఎవరైతే ముగ్గురు ఉగ్రవాదులు ఉన్నారో వారు అంతకుముందు కూడా దాడిలో పాల్పడినట్టు కూడా మనం చూస్తున్నాము. సో వాళ్ళ ఆచూకీ గనక చెప్తే 20 లక్షల రివార్డు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మరి ప్రకటించింది. ఏమంటారు సార్ దీని మీద? భారత్ పాక్ యుద్ధంపై రెడీగా ఉందంటారా?
అంటే యుద్ధం అనేది అనేక రకాలుగా ఉంటుంది. మామూలుగా ఆయుధాలతో చేసేటువంటి యుద్ధం ఒకటి, దౌత్యపరమైనటువంటి యుద్ధం ఒకటి, టెక్నాలజీ ఉపయోగించుకుని కూడా చేసేటువంటి యుద్ధాలు ఇప్పుడు మళ్ళీ అలా అదేగా తెరేని.
అవును
అదేవిధంగా ఆల్రెడీ యుద్ధం స్టార్ట్ అయిపోయింది.
అవును.
స్టార్టింగ్ అంటే భారత ప్రభుత్వం ఎప్పుడైతే పాకిస్తాన్కి సంబంధించినటువంటి వ్యక్తులు మొన్న మన టూరిస్టుల మీద దాడి చేసినట్టుగా తెలిసిందో, దాని వెనక పాకిస్తాన్ హస్తం ఉందని చెప్పని కేంద్ర ప్రభుత్వం కూడా ఓ నిర్ధారణకు వచ్చిన తర్వాత పాకిస్తాన్కి సంబంధించి కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఇమీడియట్గా పెట్టింది. అదే యుద్ధం స్టార్ట్.
అవును అవును
సింధు జలాల ఒప్పందం ఒకటి రద్దు అని కానీ, లేకపోతే మీ టూరిస్టులు
అవును. దౌత్యపరంగా కూడా అన్ని రద్దు చేశారు,
ఇక్కడ ఇండియాలో ఉన్న టూరిస్టులు అందరూ పాకిస్తాన్ టూరిస్టులు వెళ్ళిపోవాలని కానీ, వీసాలు రద్దు చేయడం, అదేవిధంగా రెండు దేశాల్లో ఉన్నటువంటి అధికారులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా తగ్గ ఆ సంఖ్యను కుదించడం అని, అలాగే మనం భారతీయులు ఎవరన్నా పాకిస్తాన్లో ఉంటే వాళ్ళని వెనకొచ్చామని చెప్పడం, ఇవన్నీ ఒక విధమైన యుద్ధం స్టార్ట్ చేసింది.
వీసాలు రద్దు చేయడం కానివ్వండి, పౌరులు కానీ పర్యాటకులు కానీ.
ఎందుకంటే ఇది చారిత్రాత్మక తప్పిదం పాకిస్తాన్.
అవును.
ఎందుకంటే గత మనకి అనేకమైనటువంటి 1971లో యుద్ధం కావచ్చు, లేకపోతే తర్వాత అనేక రకాల యుద్ధాలు వచ్చినా కూడా, మొన్న ఈ మధ్యకాలంలో జరిగినటువంటి యుద్ధాలు కావచ్చు, లడాక్, అన్ని చోట్ల యుద్ధాలు వచ్చినా కూడా ఎక్కడా కూడా మనం అతిక్రమించలేదు.
2019లో కూడా సర్జికల్ స్ట్రైక్ జరిగింది. అవును.
గతంలో తీసుకున్నటువంటి ఒప్పందాలని దేన్ని కూడా అతిక్రమించకుండా మనం ఎప్పుడూ కూడా శాంతియుతంగానే ఉన్నాం.
అవును.
సరే, కానీ ప్రతిసారి మన వైపు కవింపు కార్యక్రమాలు చేయడం, మన నియంత్రణ రేఖ ఒకటి పెట్టుకుంటా నియంత్రణ రేఖ దాటి వచ్చి చొరబడతాం అంటే ఏదో రకంగా భారతదేశంలో అల్లకల్లోలం సృష్టించాలి. వాళ్ళు ఏమేంటంటే ఎవరినో 10 మందినో 20 మందినో చంపడం కంటే కూడా భారతదేశంలో ఉన్నటువంటి శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని చిన్నాభిన్నం చేయాలి, ప్రజలు భయాందోళనతో ఉండాలి. అదే కాన్సెప్ట్.
సో మరి అమాయకులైన పర్యాటకులను టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
అదే అంటున్నాను, వాళ్ళకి అది ఏం లేదు, అమాయకులా లేక తెలివైన వాళ్ళ వాళ్ళకి అన్నీ అనవసరం. ఒక భయాందోళనమైనటువంటి పరిస్థితులు కల్పించామా లేదా అనేటువంటిది. ఇప్పుడు కార్గిల్ యుద్ధం అలాగే కదా, వాళ్ళ చావు దెబ్బ తిన్నారు అక్కడికే. అయినా కూడా ఏంటంటే ఏదో రకంగా భారతదేశంలో అశాంతి వాతావరణం తీసుకురావాలనేటువంటి ప్రయత్నం. సరే, ప్రతిసారి చూస్తూ ఊరుకోదు కదా, మనకంటూ కొన్ని నిబంధనలు ఉన్నాయి. మొన్న సింధు జలాల ఒప్పందం తీసుకున్నప్పుడు కూడా పెద్ద స్టేట్మెంట్స్ ఇచ్చారు వాళ్ళు. ఏమని, సింధు జలాల ఒప్పందం ఎలా రద్దు చేస్తారు, అక్కడ రక్తం ఏరులే పారుతుందని ఒకడు, ఆ పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఉంది కదా కొంత, ఆ పీఓకే ప్రధానమంత్రి అతను ఒకడు, ముస్లింల రక్తంతో హోలీ చేసుకుంటారా అని స్టేట్మెంట్లు, అంటే ఒక రకరకాలైనటువంటి రెచ్చగొట్ట ఏమీ చేయలేరు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ వల్ల అవదు. భారతదేశంతో ఏ విధంగా ఆర్థిక పరంగా కావచ్చు, సైనిక పరంగా కావచ్చు, దౌత్య పరంగా కావచ్చు, దేనికి సరిపోదు పాకిస్తాన్.
హ్మ్. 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 హ్మ్.
అయినా కూడా ఏదో మేకపోతు గాంభీర్యం అంటారు కదా, ఆ విధమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈరోజే పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి నానాటికి దిగజారిపోయి ఉంది, ప్రతి దేశాన్ని అడుక్కునే పరిస్థితిలో ఉంది.
అవును. హ్మ్.
అదే సందర్భంలో పక్కన బెలూచిస్తాన్, అక్కడ ఇంటర్నల్గా వాళ్ళ గొడవలు వాళ్ళతో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక విధమైనటువంటి వాతావరణం వాళ్ళకు ఉంది.
అవును.
దాన్ని దృష్టి మళ్లించడానికి ఒక పన్నాగం పన్నారు.
హ్మ్. హ్మ్.
ప్రధానమంత్రి గారు దేశంలో లేనప్పుడు, అదేవిధంగా అమెరికా ఉప ప్రధాని గారు, వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా, ఆయన భారతదేశంలో ఉన్నప్పుడు ఏదో కుట్ర చేశారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
పైగా వాళ్ళు టూరిస్టులని అటాక్ చేశారు.
హ్మ్. సరే, ఇంకొకటి మతం పేరు అడిగి మరీ హతమార్చారు.
ఆడి మరి అది మార్చడం అదే
అంటే అందరం మనుషులమే, అందరిలో పారేది ఒకటే రక్తము. ఇలాంటివి ఆ!
ఏముండవు వాళ్ళకి. మనం మాట్లాడుకున్నట్టు జాలి, దయ, ఎస్
సరే, ఇలాంటిది హిందూస్ గనక పాకిస్తాన్ లైక్ ఇండియా గనక పాకిస్తాన్ మీద అటాక్ చేస్తే ఊరుకుంటుందంటారా?
అది చేయదు కదా.
ఆ!
మనం ఏంటంటే మనం ఎప్పుడు శాంతి శాంతి అన్నదే మన భూమిలో పాతుకుపోయినటువంటిది అంశం.
హ్మ్.
వాళ్ళకి అదేం లేదు, వాళ్ళకి అదేమి లేదు.
అతి మంచితనం కూడా పనికిరాదు అన్నట్టు కూడా చెప్పొచ్చు.
కానీ నేనంటానంటే ఇందు ఏ మతం కూడా ఇతర మనుషుల్లో ఉన్నటువంటి రాక్షసత్వాన్ని చంపమని తప్ప మనుషులను చంపమని చెప్పదు.
సార్. హ్మ్. అవును.
మరి వారు అర్థం చేసుకున్న విధానమా లేకపోతే ఏంటో పవిత్ర యుద్ధాలని పేర్లతోటి ఈ విధంగా ప్రపంచంలో ఒక అశాంతి వాతావరణం తీసుకురావడానికి అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కూడా అన్నారు ఇస్లామిక్ టెర్రరిజం అని, దాన్ని మేము అంతమొందిస్తామని.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
ఈరోజు భారతదేశం తీసుకుంటున్న ప్రతి నిర్ణయానికి ఆల్రెడీ బ్రిటన్ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, అమెరికా కావచ్చు, అన్ని దేశాలు ఐక్యరాజ్య సమితితో సహా మద్దతు చెప్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ఎవరో మద్దతు పలకరు కదా.
హ్మ్.
మరి ఇక్కడ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల ప్రధానులు స్పందించారు, దాన్ని ఖండించారు.
హ్మ్. హ్మ్.
పాకిస్తాన్ ప్రధాని కనీసం స్పందన కూడా లేదు, ఖండించలేదు.
హ్మ్. హ్మ్. అవును.
పైగా మాకు సంబంధం లేదంటే ఎలా కుదురుద్ది?
అది కాకుండా మళ్ళీ కావాలని కేక్ తీసుకెళ్తూ అంటే లైక్ పాకిస్తాన్ ఢిల్లీలోని పాకిస్తాన్ కమిషన్ ఆఫీస్‌లో అయితే సంబరాలు చేసుకున్నారు.
ఎంత ధైర్యం వాళ్ళకి, ధైర్యం వాళ్ళకి.
హ్మ్.
సరే, ఏ సందర్భాన్ని బట్టి అంటే పాక్ ప్రధాని కూడా కనీసం స్పందించాలి.
హ్మ్. అవును.
మాకు సంబంధం లేదంటే ఏదో వార్తలు వచ్చినాయి.
అవును.
వాళ్ళకి సంబంధించిన ఎక్స్టర్నల్ అఫైర్స్ మన ఫారిన్ మినిస్ట్రీ ఉంటుంది కదా, వాళ్ళ ట్విట్టర్లో అంటే ఎక్స్లో పోస్ట్ పెట్టి జరిగిన ఘటన మీద వాళ్ళు ఏమంటారంటే, పహల్గాంలో అనంతనాగ్ జిల్లాలో జరిగిన పహల్గాం దుర్ఘటన భారత ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లో జరిగిందట.
హ్మ్. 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 ఓకే.
భారత ఆక్రమిత జమ్మూ కాశ్మీర్ అంటే జమ్మూ కాశ్మీర్ని భారతదేశం ఆక్రమించుకున్నట్టు వాళ్ళదైనట్టు.
ఓకే. ఓకే. ఆహా! ఆ!
చాలా విచిత్రంగా ఎక్స్లో ట్వీట్ చేశారు. అంటే ఎంత మదంతో కొట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
దానికి పదే పదే ఈ విధంగా మనం శాంతి శాంతి అంటే కుదరదు కదా, అంత చూస్తా ఊరుకోదు కేంద్ర ప్రభుత్వం కూడా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఖచ్చితంగా ఎన్ని రకాలుగా యాక్షన్ తీసుకోవాలో, అది దౌత్యపరంగా యాక్షన్ తీసుకోవాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ నిన్న ఢిల్లీలో ఒక 20 దేశాలు పైగానటువంటి అందరూ ఉంటారు కదా, రాయబారులు అందరూ కదా, వాళ్ళందరినీ కూడా పిలిపించి కూర్చోబెట్టి జరిగిన విషయాన్ని అంతా కూడా డీటెయిల్గా ఇచ్చారు.
హ్మ్. అవును. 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 కేంద్ర మంత్రులతోటి. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వారికి కూడా జరిగిన దాని మీద ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు.
హ్మ్. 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 అవును.
అన్ని పార్టీలు కూడా ఏకగ్రీవంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏ చర్యలకైనా మా మద్దతు ఉంటుందని చెప్పేసి అని, రాజకీయాలు వేరు కదా అని చెప్పేసి అని మద్దతు కూడా పలికినాయి.
అవును అవును.
ఏమంటున్నారంటే ఈ రోజున వాళ్ళు చేసేటువంటి ప్రకటనలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు ఏదో క్షిపణులు ప్రదర్శిస్తాను, మళ్ళీ నిన్న పీఓకే నుంచి దాటుకుని వచ్చేయడానికి ప్రయత్నం చేశారు.
అవును అవును
దానికి ధీటుగా మన సైన్యాలు ఎదుర్కొన్నాయి.
అవును.
వాళ్ళు ఏమంటారు, మీరు సింధు జలాల ఒప్పందం రద్దు చేస్తే మేము సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేస్తాము అని చెప్పేసి ఏమంటున్నారు.
రద్దు చేస్తామన్నట్టు చెప్పారు.
సిమ్లా ఒప్పందం రద్దు చేస్తే ఎవరికి నష్టం? వాళ్ళకే నష్టం.
వాళ్ళకే నష్టం.
ఇప్పుడు ఆ రోజున ఇందిరాగాంధీ గారును జుల్ఫికర్ అలీ భుట్టో గారి మధ్య జరిగినటువంటి ఒప్పందం అది. ఒక పీఓకే ఒక రేఖ గీసుకున్న నియంత్రణ రేఖ ద్వారా దాటి వాళ్ళు రాకూడదు, మనం వెళ్ళకూడదు. దాన్ని అతిక్రమించడం వల్ల కదా కార్గిల్ యుద్ధం జరిగింది.
అవును
దానికి తగ్గట్టు గుణపాఠం నేర్చుకున్నారుగా.
అవును.
అయినా కూడా భారతదేశానికి ఉన్నటువంటి సైనిక సంపత్తిని, లేకపోతే ఇక్కడ ఉన్న మానవ వనరుల్ని, ఇక్కడ దౌత్యపరమైన ఆర్థికంగా దేనికైనా ఏ విషయంలోనూ మనం సరిపోమని తెలిసి కూడా కవింపు చర్యలకు పాల్పడుతున్నారంటే కేవలం ఏంటంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి రాజకీయాలకు సంబంధించి డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనో, లేకపోతే ప్రత్యేకించే భారతదేశంలో ఒక మత కల్లోలం రెచ్చగొట్టాలి, ఇక్కడ శాంతియుత వాతావరణాన్ని భగ్నం కలిగించాలి అనేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
అవును.
నేను ఆల్రెడీ మనకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి సైనిక పరంగా, దౌత్య పరంగా. పాకిస్తాన్కి మాత్రం ఈసారి తగిన గుణపాఠం ఖచ్చితంగా చెప్తారు. ఈ మాత్రం ఊరిన ప్రశస్తి లేదు.
మోదీ గారు ఒక మాట అన్నారు, అయితే ఇది పర్యాటకులపై దాడి కాదు, దేశంపై దాడి అన్నట్టు కూడా వ్యాఖ్యానించారు.
దేశంపై దాడి. దాంతోపాటు ఒక మాట అన్నాడు ఆయన. ఏమన్నాడు? ప్రపంచంలో ఎవరూ ఊహించరు
ఎవరు ఊహించని విధంగా వాళ్ళని చెప్తాము.
విధంగా మేము గుణపాఠం చెప్తాం అని చెప్పి అన్నారు.
అవును అవును అవును.
దానికి తగ్గట్టుగా యాక్షన్ ఉంటుంది. ఎందుకంటే కొంతమంది సూడో సెక్యులరిస్టులు ఉంటారు మన దేశంలోనే, ఓ మహా మహా మేధావులు. వారికి మాత్రం ఉత్తప్పుడైతే రకరకాలుగా కామెంట్స్, దేశంలో ఏదో జరిగిపోతున్నట్టుగా పెడతారు. మరి ఈ విషయం మీద ఎందుకు స్పందించట్లేదు అంటే, నేనేమన్నా మోదీ గారు అంటే కోపం ఏదో లేదా బీజేపీ అంటే వ్యతిరేకత ఉండొచ్చు, కానీ దేశానికి సంబంధించిన అంశం వచ్చేటప్పటికి మనం కలిసికట్టుగా ఉండాలి కదా.
అవును. అవును.
అక్కడ ఏదో భద్రతా లోపం ఉందని, ఎస్ ఉంటే ఉండొచ్చు, తప్పులేదు, అంతవరకు మాట్లాడచ్చు. భద్రతా లోపం ఉందే ఉంటే కేంద్ర ప్రభుత్వం ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటుంది ఎందుకు జరిగింది. కొంతమంది రిక్రూట్మెంట్ జరగట్లేదు ఈ మధ్యకాలంలో అని రకరకాలుగా చెప్తున్నారు. ఓ పక్క నుంచి ఏమంటారు, మొత్తం డబ్బంతా తీసుకెళ్ళి సైనిక పరంగా ఖర్చు పెడుతున్నారు, రాష్ట్రాలకేమో ఇవ్వాల్సిన నిధులు ఇవ్వట్లేదు. ఎక్కడి నుంచి వస్తాయి నిధులు? ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కడికి వస్తాయి? స్వయంగా రాష్ట్రాలు ఇస్తేనే కదా వస్తాయి.
అవును.
రాష్ట్రం నుంచి వచ్చిన ప్రతి 100 రూపాయల నిధికి 100 రూపాయలు వెనక్కి ఇచ్చేయాలట. వాళ్ళకి మాత్రం మిగతా సౌకర్యాలు చేయాలంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు సైనిక పరంగా చేయాలంటే ఎన్ని వేల కోట్లు ఖర్చు అవుతాయి.
వేల కోట్లు ఖర్చు. అవును.
మరి ఎక్కడి నుంచి వస్తాయి? అని అంటే కేవలం బురద జల్లడానికి ఉండేటువంటి కలుపు మొక్కలు భారతదేశంలో కూడా ఉన్నాయి. మనం శత్రువులను అయితే మన పలానా వాడు శత్రువులను గుర్తిస్తాం, కానీ మన దేశంలోనే ఉండి దోమల తెరలో దోమలాగా మనల్నే కుట్టి కుట్టి చంపుతూ ఉంటారు కొంతమంది సూడో సెక్యులరిస్టులు, కొంతమంది మేధావులు.
అవును. అవును.
ఈ కలుపు మొక్కలు కూడా ఏరిపారేయాలి. కొంతమంది ఆల్రెడీ ట్వీట్ చేస్తున్నారు రకరకాలుగా. ప్రధానమంత్రి గారు నిన్న ఇంత ఘటన జరిగితే బీహార్ ఎన్నికల ప్రచారానికి ఎలా వెళ్తారు అని. అది ఎన్నికల ప్రచారమా? కనీస జ్ఞానం ఉండాలి కదా.
జాతీయ పంచాయతీ ప్రశ్న.
నిన్న జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం, దానికి బీహార్లో పెట్టారు, ఆయన వెళ్ళారు ఆయన.
అవును. దీపోత్సవం చేయడానికి వెళ్ళారు. అవును.
అలాగే అన్ని రాష్ట్రాల్లో నుండి పంచాయతీరాజ్ మినిస్టర్లు కార్యక్రమాలు చేస్తారు.
అవును.
నిన్న ఆంధ్రప్రదేశ్లో మన పవన్ కళ్యాణ్ గారు చేశారు.
మంగళగిరిలో పవన్ కళ్యాణ్ చేశారు. అవును.
అది ఎప్పుడు జరిగేదే.
హ్మ్.
ప్రధానమంత్రి గారు తన తల్లి చనిపోయినప్పుడు కూడా ఆ కార్యక్రమం అయిపోయిన వెంటనే ఆయన మామూలుగా రాజకీయ దైనందిక కార్యక్రమంలో పాల్గొన్నాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక బురద జల్లడానికి కూడా ఒక అంశం కరెక్ట్గా ఉండాలి.
అవును.
నిన్న అది ఎన్నికల సభ ఏ సభ కూడా తెలియని వ్యక్తులు కూడా స్పందిస్తున్నారు. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలు, వీళ్ళతో సహా ఎవరైతే విమర్శలు చేస్తున్నారో వాళ్ళతో సహా అందరికీ కోపం ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ ఆ కోపం కంటే వాళ్ళు ఏదో బీజేపీని నిందించాలి, లేకపోతే నరేంద్ర మోదీ గారిని నిందించాలి, దానికి చేయలేనటువంటి కార్యక్రమాలు.
హ్మ్. ఏదో విధంగా నిందించాలనే దాంతో. అవును. అవును.
పాపం మనసు ఒప్పట్లేదు ఖండించడానికి కూడా.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేనేమంటున్నానంటే ఇప్పుడు దేశ సమగ్రతకు సంబంధించిన అంశం, దేశ భవిష్యత్తుకు సంబంధించిన అంశం, ఈ అంశాల్లో రాజకీయాలకు అతీతంగా ప్రతి భారతీయుడు ఆలోచించాలి.
హ్మ్. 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 హ్మ్.
ఈ రోజున ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా మనకి మద్దతు పలుకుతున్నాయి.
హ్మ్. హ్మ్.
భారతదేశం వెళ్ళి ఎక్కడ ఏ దేశంలోని కవింపు కార్యక్రమాలు ఎప్పుడూ చేయదు.
అవును.
మన దేశంలోకి వచ్చి మన పర్యాటకుల మీద కూడా దాడి చేసినప్పుడు మనం శాంతి అని చేతులు ముడుచు కూర్చున్నటువంటి దేశం కూడా కాదు.
సరే. అవును. హ్మ్.
తగిన సమయం వచ్చినప్పుడు మాత్రం బుద్ధి చెప్తూ ఉంటుంది.
అవును. అవును.
72, 71 అప్పట్లో యుద్ధం చూసాం, తర్వాత మన కార్గిల్ యుద్ధం చూసాం.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళే చావు దెబ్బ తింటున్నారు, అయినా కూడా కవింపు చార్పులు చేస్తున్నారు అంటే దాని వెనకాల ఉన్నటువంటి గూఢార్థం ఏంటి?
అవును. హ్మ్.
ఎవరిని చూసుకుని
సార్ మరి విహారయాత్రలైతే మామూలుగా ఒక రిలాక్సేషన్ కోసం గానీ, లేకపోతే పెళ్ళైన కొత్త జంటలు గానీ, <smacks lips> ఒక విజిటింగ్ కోసం వస్తుంటారు నార్మల్‌గా జమ్మూ కాశ్మీర్‌కి. అలాంటి వాళ్ళ మీద అంటే ఇలాంటి ప్రతీకార దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదే నేను ఇందాక చెప్పినట్టు వాళ్ళకి సందర్భం ఏమి ఉండదు.
హ్మ్.
మన చిన్న పెద్ద అనేటువంటి నిబంధనలు ఏమి ఉండవు వాళ్ళకి.
హ్మ్.
మనుషులు కాదు, మనుషుల్లో కూడా కొంతమంది రాక్షసత్వం ఉంటుంది చూసారా, అటువంటి వ్యక్తులు వాళ్ళు ఏదో రకంగా వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలు చేయాలి అనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనం ఎన్ని చూడదమ్మా.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో సాయిబాబా టెంపుల్ దగ్గర ఆ ఘటన కావచ్చు, ఎన్ని ఘటనలు చూడలేదు.
అవును. అక్కడ పేల్చివేత. గోకుల్ చాట్ దగ్గర కావచ్చు.
గోకుల్ చాట్ చూడవచ్చు.
అవును.
వాళ్ళకి ఇంకా మానవత్వం ఉండదు వాళ్ళకి ఏమని, అటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
అవును.
ఈ రోజుకి కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక 10 మంది అనుమానితులు ఎవరో సిమ్మికి సంబంధించినటువంటి కదలికలు గమనించారు, వాళ్ళ మీద కన్నేసింది గవర్నమెంట్.
హ్మ్. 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 హ్మ్.
ఏంటంటే పాకిస్తాన్ మన ఓల్డ్ సిటీలో కూడా, హైదరాబాద్ ఓల్డ్ సిటీలో దాదాపు 4000 చిల్లర మంది, 5000 చిల్లర మంది అప్పట్లో సిపిగా ఉన్నటువంటి మహేందర్ రెడ్డి గారు ఒక అప్పట్లో స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్. హుహు.
ఏమని, అంతమంది రోహింగ్యాలు ఉన్నారని, ఆధార్ కార్డులు ఉండవు, ఓటర్ కార్డులు ఉండవు, అక్కడ ఉన్నారని.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
మరి ఇలా దేశంలోనే దాక్కుని చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ గుర్తించే పని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అంటుంది ఎక్కడైనా కూడా
సో, ఒకవైపు నిన్న ఒక కేక్ కటింగ్ ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తే, కాశ్మీర్ ముస్లిం నిన్న ఒక ఎవరైతే గాయపడ్డారో వాళ్ళని రక్షిస్తూ ఒక ఏమంటారు ఒక చిన్న మెసేజ్ ఇచ్చినట్టు తెలిసింది సార్. అంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా?
ఖచ్చితంగా, ఎందుకంటే నేను అదేనమ్మా, ఇప్పుడు నిజంగా వాళ్ళు చేసే కార్యక్రమం వలన భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం సమాజం కూడా అభద్రతా భావాలకు వెళ్ళిపోతుంది.
అవును.
నిజంగా భారతదేశంలోని ముస్లింలందరూ కూడా టెర్రరిస్టులు అనుకుంటే మన సమాజంగా మనం మిగలగలమా?
మనం కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
అందరూ ఉండరమ్మా, వాళ్ళ కూడా ఎంతోమంది దేశభక్తులు.
అందరూ ఒకేలా ఉండరు.
నిన్న మేము నిరసన కార్యక్రమాలు చేశాము ఇక్కడ మా పార్టీ పిలిపించినప్పుడు, దాంట్లో అనేక మంది ముస్లింలు పాల్గొన్నారు, భారత్ మాతాకి జై అని నినాదాలు ఇచ్చారు.
అవును. ముస్లిమ్స్ వచ్చారు. హ్మ్. హ్మ్.
అందరూ అలా ఉండరు, కానీ కొంతమంది మతోన్మాదం మతం వేరు, మతోన్మాదులు వేరు.
హ్మ్. అవును.
ఆ మతోన్మాదులకి ఇంకా మానవత్వం ఉండదు, వాళ్ళకి ఏ మతం అనేది ఉండదు.
ముస్లిమ్సే అంటున్నారు క్యాస్ట్ అండ్ రిలీజియన్ పక్కన పెడితే యాజ్ ఏ ఇండియన్గా పోరాడదామని చెప్పేసి ముస్లిం సంఘాలే ముందుకొచ్చాయి.
ఉన్నాయి, చాలా ఉన్నాయి కదండి. ఆ రోజు మనం వక్ఫ్ బోర్డుకి సంబంధించి సవరణ చేసినప్పుడు కూడా అనేక ముస్లిం సంఘాలు వచ్చి ప్రధానమంత్రి గారిని కలిసి Thanks చెప్పని, గత దశాబ్దాలుగా మేము మాకు ఎటువంటి లక్షణాలు లేదు, దానివల్ల ఉపయోగం లేదు, వక్ఫ్ బోర్డు చట్టం వలన మీరు సవరణ మీరు చేశారు కాబట్టి సరిపోయింది.
అవును.
అంత ఎందుకు కొంతమంది చేశారమ్మా. ఏమని కరోనా టైంలో వక్ఫ్ బోర్డు అంత లక్షల కోట్ల ఆస్తులు ఉంది కదా, ఎవరికైనా ఉచితంగా పెట్టారా, ఓ రూపాయి ఇచ్చారా అనేటువంటి, అంటే నేను అంటుంది ఇవన్నీ ఇంటర్లింక్ చేసుకోకూడదు మనం.
అదే అదే.
కానీ ఖచ్చితంగా ఎవరైతే పాకిస్తాన్కి సంబంధించినటువంటి వ్యక్తులు కొంతమంది ఈ మతోన్మాదులు, టెర్రరిస్ట్ గ్రూపులు భారతదేశంలో అశాంతి చేర్చడానికి ఎందుకైతే ఎంటర్ అయ్యారో వాళ్ళందరికీ మాత్రం భారతదేశ ఖచ్చితంగా గుణపాఠం చెప్తుంది.
తగిన బుద్ధి.
ఈసారి నిన్న మోదీ గారు చెప్పినట్టు అది ప్రపంచం కూడా ఆశ్చర్యపోయేలా గుణపాఠం ఉంటుందని చెప్పేసి మాకు ఖచ్చితంగా చెప్పారు. భారతీయులు కూడా కోరుకుంటుంది అదే.
అవును సార్. ఓకే సార్, నమస్తే సార్.
నమస్తే.